అది మైసమ్మ, ఈ కోట గడి మైసమ్మ.
తెలంగాణ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు, వైభవం మొదలైన వాటి గురించి చెప్పే వాటిలో కోటలు ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. అటువంటి కోటలలో రాజులు వేసినటువంటి శాసనాలు కానీ, వారు వాడినటువంటి దుస్తులు కానీ, వాటి ఆధారంగా వారు జీవన విధానాన్ని మనకు తెలియజేస్తున్నది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఈ కోటలు పూర్తిగా శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. అలాంటి కోటలను ఇప్పుడు మనం కొన్ని చూడబోతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనం చూడబోయే కోట karimnagar జిల్లా శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలో ఉన్నటువంటి మొలంగూర్ కోటను ఇప్పుడు మనం చూడబోతున్నాం. మనం ఈ కోట వద్ద చూడవలసిన ప్రధాన ప్రదేశాలు మొలంగ్ షావాల్ గారి యొక్క సమాధి. ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్ళగానే దూద్ బావి. ఆ దూద్ బావిలో నీరు తాగిన తర్వాత మనం ఎంచక్క కోటపైకి వెళ్ళవచ్చు.
ఇక్కడ మొహరం రోజు జాతర చేస్తారు. మొహరం తెల్లారి గంధం తీస్తారు. ఆ గంధం రోజు అక్కడ జెండా పండుగ చేస్తారు. కిలా పైన జెండా కడతారు ఒకటి. ఇక్కడ కలిసి ఈయన పేరు మీద, మలంగ్ షావలి పేరు మీద
ఈయననే ఆ చింత చెట్టు కిందకి వెళ్ళి
చనిపోయి ఆయన ఆత్మ పూజ చేస్తుందని చేస్తారని నమ్ముతారు జనం.
ఇప్పటికి కూడా చేస్తారంటారా?
ఇదే మొలంగ్ షావాలి గారి యొక్క సమాధి. సో ఇదే కోట యొక్క ప్రధాన ముఖద్వారం. ఈ ముఖద్వారం గుండా మనం దూద్ బావి దగ్గరికి వెళ్దాం రండి.
రోజు అది మైసమ్మ, ఈ కోట గడి మైసమ్మ అంటారు దీన్ని. దసరా నాడు ఏటను కొడతారు ఇక్కడ పిల్లని, దసరా పిల్లని కొడతారు ఇక్కడ.
మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం కొద్ది దూరం రాగానే మనకి ఇక్కడ ఒక సమాధి అయితే కనిపిస్తుంది. అయితే ఈ సమాధి ఎవరిదో క్లారిటీ లేదు, బట్ ఇది మాత్రం మన చార్మినార్ని పోలి ఉంటుంది. అయితే ఇక్కడే ఒక శాసనం కూడా ఉంటుంది. ఈ శాసనానికి అయితే మాకు ఎలాంటి అక్షరాలు కనిపించడం లేదు. అయితే దీని మీద వాటర్ పోస్తే ఆ అక్షరాలు కనిపిస్తాయని మనకి ఇక్కడ ఉన్న స్థానికులు చెప్పారు కాబట్టి మేమే ట్రై చేసాము, బట్ మాకైతే క్లారిటీ రాలేవు.
ఈ ప్రదేశము ఈ సైనికులది సమావేశం మందిరం. ఇక్కడ సమావేశం అయ్యేది సైనికులంతా.
చూస్తున్న ఈ చింత చెట్టు కింద మొలంగ్ షావాలి అనే వ్యక్తి యొక్క ఆత్మ తన యొక్క తెల్ల గుర్రం మీద వచ్చి ప్రతి శుక్రవారం ఈ చెట్టు కింద నమాజ్ చేస్తూ ఉంటాడని పూర్వకాలం నుంచి పెద్ద మనుషులు చెబుతున్నట్టు ఇక్కడ వాడుకలో ఉంది.
ఇక్కడ ఈ వెబ్సైట్ కాడ హనుమాన్లు ఉంటాడు. హనుమాన్లు చాలా పవర్ఫుల్. అది వీడికి చాలామంది ఊర్ల నుండి, మన karimnagar జిల్లా కాకుండా బయట వాళ్ళు కూడా, బయట ఊర్ల నుండి కూడా వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు ఇక్కడ హనుమాన్ల కాడ.
ఏ హనుమాన్ కన్నా
పైన కోట మీద ఒక హనుమాన్లు ఉంటాడు. అది ఇప్పటిది కాదు, దరిదాపుగా కాకతీయుల కాలానికి చెందినటువంటిది అని మేము అనుకుంటాను. 1345 ఏదో ఉన్నది అక్కడ పిరంగి మీద. ఆడ ఒక కోనేరు ఉంటుంది. ఊరు ఎంట్రన్స్లో 2 కోనేరులు ఉంటాయి, 3 కోనేరులు. అక్కడ మిద్ద ఉంటుంది ఒకటి, మిద్దగోడ ఉంటుంది ఒకటి. అది రాణివాసం అంటారు దాన్ని. పైన రాజులు ఉంటారు, అక్కడ రాణులు ఉంటారు.
గుట్ట మీద ఏముంది ఇప్పుడు?
ఈ గుట్ట మీద ఊరుండే, అది దరిదాపుగా 7-8 ఎకరాలతో ఖాళీ స్థలం ఉంటుంది పైన ఈ గుట్ట మీద.
ఈ గుట్ట మీదనా? ఓకే.
అక్కడ పాత ఊరుండే అది. ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైన వాళ్ళ సైన్యం ఉంటుంది కదా, ఆ సైనికులు ఉండే అటువంటి ఇండ్ల ప్రదేశం ఇది. అక్కడ ఒక దర్వాజా ఎంట్రన్స్, అది చాలా దగ్గరుండే, మనిషి కూడా ఈగకుంటుండే.
ఓకే.
కానీ ఇక్కడికి వచ్చినాక ఈ సర్పంచుల కాలం వచ్చినాక కూలగొట్టిరు దాన్ని.
కూలగొట్టిరా?
కూలగొట్టి దారి చేసిర్రు ఇటు.
ఆహా.
ఒక ఆయన మీద, ఒక సర్పంచ్ మీద కేసు కూడా అయింది పురావస్తు శాఖ నుండి, అది కూలగొట్టినందుకు.
కేసు అయిందా? ఆహా.
ప్లస్ ఇక్కడ ఒకటి ఉంటుంది దర్వాజా, ఇటు ఒకటి ఉంటుంది.
ఇక్కడ ఒకటి ఉందా? ఓకే.
మొత్తం సైనికులు కావాలా. ఇది దూద్బాయి. ఇక్కడ నుంచి ఆ గోల్కొండ కోటకు పోయేటటు ఈ నీళ్ళు గుర్రాల మీద, నిజాంకు తీసుకుపోయేదట గుర్రాల మీద.
అవునా? అవునా?
వెనకటోళ్ళు పెద్దలు చెప్తారు. ఆ గుట్ట పైన దీపం పెడతారు నూనెతోని. ఎవరికైనా ఆపద ఉన్నప్పుడు మొక్కుకుంటే మంచి జరిగితే ప్రతి శుక్రవారం నూనె కాలుస్తామని మొక్కుకుంటారు. ప్రతి శుక్రవారం అక్కడ దీపం పెడతారు పైన. 3 దీపాలు ఉంటాయి ఆడ. ఇక్కడ మంగళోళ్ళు పెడతారు. ఎవరికైనా ఆపద ఉంటే వాళ్ళకి పైసలు ఇస్తే మంగళోళ్ళు తీసుకుపోయి దీపం పెడతారు ఆడ.
అవునా? మంగళూరులో ఇంకా వేరే వాళ్ళు ఎవరు పెట్టలే?
మంగళోళ్ళు పెడతారు. ఇక వాళ్ళు ఎవరికి వాళ్ళు కూడా పోతారు శాతనైన వాళ్ళు. అది దరిదాపు 3-4 కిలోమీటర్లు ఉంటుంది ఎక్కడానికి.
ఆహా.
వాళ్ళైతే ఇక వాళ్ళకి అలవాటు కనుక వాళ్ళు పోతారు అన్నమాట.
ప్రస్తుతానికి మనం మొలంగూరు గ్రామంలో ఉన్నటువంటి దూదిబావి దగ్గర ఉన్నాము. ఈ దూదిబావిలోని నీరు సంవత్సరం పొడవునా ఇందులో నీరు ఉంటుంది. అంతేకాకుండా మరి ఈ బావిలో నీరు ప్రత్యేకత ఏంటంటే ఈ బావిలో నీరు పాల వల్ల తెల్లగా ఉంటాయి. అసలు మీరు కూడా లుక్ చేయండి. అంతేకాకుండా ఈ బావిలోని నీటికి అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటాయని ఇక్కడి చుట్టుప్రక్కల వారు నమ్ముతారు. దూదిబావి అంటున్నాం కదా, అంటే ఇది పాలతో నిండిన బావి కాదండి. ఈ బావిలో ఉన్నప్పుడు నీరు మనకు అచ్చం మనకు పాల వలె స్వచ్ఛంగా కనిపిస్తుంటాయి. ఒకసారి అయితే మనం పైకి తోడి చూద్దాం. అయితే ఈ నీరు తాగితే మాత్రం చక్కెర వల్ల చాలా తీయగా ఉన్నాయి. మరి ఈ బావి నిర్మాణం చూస్తే ఇది పూర్తిగా రాతి నిర్మాణము. అంటే అడుగు నుంచి మీది వరకు కూడా పూర్తిగా రాతితో పేర్చి ఈ బావిని కట్టారు. ఈ బావి యొక్క లోతు 13 గజాలు ఉంటుంది. ఈ బావిలో కోటపై ఉన్న కోనేరు నుంచి ఇందులోకి నీరు వస్తాయని ఇక్కడ స్థానికులు నమ్ముతారు. మరి ఈ బావి యొక్క నిర్మాణం చూస్తే ఇది కాకతీయుల కాలం నాటిదని చెబుతుంటారు. ఈ బావిలో నుంచి నీటిని గోల్కొండను పాలిస్తున్న నిజాం రాజుకు పంపించేవారని చెబుతారు. అయితే మనం గుట్ట మీదకి ఎక్కాలంటే మనకు ఇక్కడ నుంచి మెట్ల నిర్మాణం ఉంది. ఈ మెట్లు మాత్రం పూర్తిగా రాళ్లతోటి కట్టిర్రు.
సో ఇప్పటికైతే మేము సగం దూరం వచ్చాము. అయితే ఇక్కడ నుంచి మాత్రం మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తోవ మాత్రం మంచిగానే ఉంది. ఇక ముందు చూద్దాం ఎట్లుందో తోవ. సరిగ్గా సగం దూరం రాగానే మనకి ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏర్పడింది, అలా ఎలానా ఇలా ఎలానా అని. సో ఇట్లనైతే వెళ్ళాను. ఇక్కడ ఈ గుట్ట మీద ఎక్కడి నుంచి చూసినా పెద్ద పెద్ద బండరాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చినట్టు మనకి ఇట్లా కనిపిస్తున్నాయి. చూడరు ఒకసారి మీరే. ఇగో ఇక్కడ చూడరి, పెద్ద పెద్ద బండరాళ్ళు మా అక్కడక్కడ మనకు చిన్న చిన్న చెట్లు కనిపిస్తున్నాయి. అవి చూడడానికి చాలా మంచిగా ఉన్నాయి. దగ్గర దగ్గర మనం ఎక్కడికైతే అనుకున్నామో దాని దగ్గరికి వచ్చినట్టే ఉంది దగ్గర దగ్గర. అగో అది అక్కడ చూడురి మనకు కనిపిస్తుంది అదే ఆ కోట. ఇంకా కొంచెం దూరం పోతే మనకు అక్కడికి రీచ్ అవుతాము. దారి పోదాం. ఇప్పటి వరకు అయితే మేము ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మంచిగానే ఎక్కినాం ఇక్కడ గుట్ట మీదకి. అయితే ఇక్కడికి రాగానే చూడురి ఇదే పోవాల్సింది మనము. ఇది ఎట్లా ఎక్కుతాం మళ్ళా? అందుకే ఈ మధ్య కాలంలో ఇక్కడ మనకు ఒకటి ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. దీన్ని పట్టుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ గుట్ట మీదకి పోవాలి. దారి పోదాం, కానీ జాగ్రత్తగా రారి ఇక్కడ నుంచి అయితే. చూడు ఇక్కడ నుంచి మొత్తం స్లోపు ఉన్న ఒక బండ మీద మధ్యలోకి వెళ్ళి మనకి ఇక్కడ పోనీకి కంచె ఏర్పాటు చేసారు ఇక్కడ. సో మొత్తం అయితే మనం ఇంత పెద్ద గుట్ట ఎక్కి మనకు కావాల్సిన అయితే కోట ముఖ ద్వారం దగ్గరకు ఉన్నాము. అయితే ఈ కోట లోపల మనకు ఇలాంటి కోట నిర్మాణం ఏ విధంగా ఉంది, అయితే ఈ కోట లోపల వాళ్ళ దాహం తీర్చడానికి ఏమైనా కొలనులు ఉన్నాయా, లేకపోతే వాళ్ళ ఆకలి తీర్చడానికి ఇలాంటి ధాన్యగారాలు ఏర్పాటు చేసుకున్నారు, లేకపోతే గుడి లోపల ఏమైనా దేవాలయాలు ఉన్నాయా, అలాంటివి మొత్తం మనం ఇక్కడ చూద్దాం రండి. అవో మనం అనుకున్నట్టుగానే ఇక్కడ కోట ద్వారానికి ఎదురుగా ఉన్నటువంటి ఒక పెద్ద బండరాయికి ఇక్కడ ఆంజనేయుని ఛాయాచిత్రం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సరిగ్గా ఈ హనుమంతుని ప్రతిమ మనకు చెప్పినటువంటి ఈ కోట యొక్క ద్వారానికి ముందు ఉన్నటువంటి ఒక పెద్ద బండరాయికి ఈ హనుమంతుని ప్రతిమను చెక్కారు. సో చూడండి ఇక్కడ ఈ యొక్క వ్యూ మొత్తాన్ని. సో ఈ హనుమంతుని ప్రతిమ నుంచి ముందరికి రాగానే మనకి ఇక్కడ కోట పెద్ద ద్వారం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో దీని గుండా మనం కోట లోపలికి వెళ్దాం. మనకు మొదటి ద్వారం నుంచి కొద్దిగా దూరంలో రాగానే మనకి ఇక్కడ రెండో ద్వారం కనిపిస్తుంది. దాదాపుగా ఆ ద్వారం నుంచి ఈ ద్వారానికి దాదాపుగా ఒక 20-30 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఎండలు చాలా కష్టపడి వచ్చినందుకు ఇక్కడికి రాగానే మంచిగా చల్లగా వస్తుంది. చూడండి ఇక్కడ ఒక నిర్మాణం ఎంత అద్భుతంగా ఉందో. జస్ట్ ఇక్కడ ఉన్నటువంటి బండరాళ్ళు సున్నప్రాయితో మాత్రమే ఈ కట్టడాన్ని చేపట్టారు. సో మనం ఏ కోటకు వెళ్ళినా మనం చూసేది సాధారణ విషయం అదే ఏంటంటే గుప్త నిధుల కోసం ఇక్కడ ఉన్నటువంటి ఈ నిర్మాణాలను ధ్వంసం చేయడం. ఎగ్జాంపుల్ మీరే చూడండి, ఇక్కడ కూడా చేపట్టారు.
ఇక్కడ ఎలాంటి గుప్త నిధులు దొరుకుతాయని కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలను చిందరవందర చేస్తున్నారు. వావ్, మనం ఇక్కడ చూసినట్టయితే ఆ కాలంలో వాడినటువంటి మట్టి పాత్రల యొక్క పెంకులు మనం ఇక్కడ చూడవచ్చు. చూడండి. సో ఇవే కాకుండా ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, చూడరు మీరే. ఆగో మనకి ఇక్కడ ఒకటి రోలు కనబడుతుంది, ఇక్కడ చూడరు మీరు. అందుకే కావచ్చు ఈ రాజులు ఇలాంటి ప్రదేశాలు ఎందుకు ఎంచుకుంటారు, ఎందుకంటే శత్రువులు ఎక్కడి నుంచి ఏ వైపు నుంచి వస్తారో చూడడానికి వీలుగా ఇటువంటి మంచి ప్లేస్లో ఈ రాజులు స్థలాన్ని కేటాయించుకునేవారు. సో యాక్చువల్గా ఇక్కడ ఈ ప్లేస్లో కూడా ఒక దర్వాజా ఉన్నట్టుంది. ఇక్కడ రెండో దర్వాజా నుంచి కొంచెం లోపలికి రాగానే మనకి ఇక్కడ ఒకటి మళ్ళీ ఒక పెద్ద బండరాయికి చెక్కినటువంటి హనుమంతుని ప్రతిమ మనకు కనిపిస్తుంది. ఈ హనుమంతుని ప్రతిమకు ఎదురుగానే మనకి ఇక్కడ ఒక ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒకటి చతురస్రాకారపు దీన్ని ఏమంటారు, ఒక ఆకారం మనకు కనిపిస్తుంది అండి. ఎగ్జాక్ట్గా ఈ ధ్వజస్తంభానికి అక్కడ మనం అక్కడ చూడండి, అది ధ్వజస్తంభం. అది ఇక్కడ ఒక గుడిని నిర్మించుకున్నాడు. అయితే కాకతీయుల పాలన అంతమొందిన తర్వాత నిజాం రాజులు అధికారంలోకి వచ్చారు. ఆ నిజాం రాజులు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని ధ్వంసం చేసినట్టు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతిమకు ఎదురుగానే మనకు ఒకటి కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేరు లోపలికి వెళ్ళడానికి మనకి ఇక్కడ మెట్లు కూడా ఏర్పాటు చేస్తారు. అయితే ఇవి మనం ఏర్పాటు చేసుకున్నాం కాదండి, వాళ్ళే ఆ కాలంలో ఇక్కడ కోనేరులోనికి దిగడానికి వీళ్ళు అని చెక్కారు. ఇదే ఆ కోనేరు. అయితే మనం అవి అక్కడి నుంచి వచ్చాం కాబట్టి మనకు అక్కడ రెండు దర్వాజాలు మనకు కనబడ్డాయి. అయితే మనకి ఇక్కడ ఇంకో దర్వాజా కూడా చూసాం కదా, ఆ దర్వాజా నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ ఒకటి సూపర్ ప్లేస్ కనిపిస్తుంది. రండి చూద్దాం. వావ్. సో పెద్ద బండరాల మధ్య పెద్ద పెద్ద బండరాలు వేసి ఈ ద్వారాన్ని ఏర్పాటు చేసినట్టుంది. వావ్, చాలా బాగుంది. ఇంకాస్త ముందుకు రాగానే మనకి ఇక్కడ మళ్ళీ కోనేరు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కుప్పకూలిపోయినట్టు కొన్ని గదులు మనకి ఇక్కడ చూడవచ్చు. అయితే దీని పక్కనే మాకు అతి పెద్ద బావి ఉంది. ఇక్కడ చూడుర్రి, చాలా లోతుగా ఉంది బావి. దీని పక్కన ఇంకోటి మరో కోనేరు అక్కడ ఉన్నట్టుంది. ఇవేంటో కానీ ఇక్కడ రౌండ్గా రాళ్ళతో ఏర్పాటు చేశారు. చూడండి ఎంత మంచి వ్యూ.
సో మనం రెండో దర్వాజా అని చెప్పాను కదా, ఆ రెండో దర్వాజా అదే. అయితే అక్కడి నుంచి మనం ఇంతకుముందు కుడివైపు వెళ్ళి ఆ వైపు నుంచి వెళ్ళాము. సేమ్ అలానే అదే ఎడమ వైపు నుంచి కూడా వస్తే మనకు ఇగో ఈ రూట్ ఉంది. ఇక్కడ నుంచి ఈ వైపు నుంచి కూడా మనకు కావాల్సిన ఒక కోట ఇక్కడ ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. అంతేకాకుండా అక్కడికి ఒక ఏంటో మరి ప్రత్యేకత, అక్కడ నుంచి ఆ కోట మీదకి కొన్ని పోల్స్ వేశారు, కరెంటు పోల్స్. అంతేకాకుండా మళ్ళీ అలాగే అక్కడ కొన్ని గ్రీన్ జెండాలు పెట్టారు. అక్కడ ఏమన్నా ఉందో చూసానండి. ఇక్కడ ఏంటో ఈ చెట్టు కొంచెం వెరైటీగా కనిపిస్తుంది. ఈ చెట్టు మీదనే ఇదేంటి గ్రీన్ పచ్చ జెండాను పెట్టారు. దాదాపుగా 200 నుంచి 300 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ఈ కొండపై నుంచి చూస్తే ఈ కొండ కింద ఉన్నటువంటి ప్రదేశం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ మీరే చూడండి, పచ్చపచ్చగా ఉన్నటువంటి పచ్చని పొలాలు, ఆ పచ్చని పొలాల నడుమ మొలంగూరు గ్రామం ఎంత అందంగా కనిపిస్తుందో ఒకసారి చూడండి మీరే. అంతేకాకుండా ఈ గ్రామానికి మధ్యలో సైనికులకు శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాటు చేసినటువంటి సైనిక శిబిరం అక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది, గుట్ట కింద మనకు కనిపిస్తుంది.
క్రింద మనకు ఒక గ్రామస్తుడు చెప్పాడు కదా గుట్టపై దీపాలు వెలిగిస్తారని. ఆ ప్రదేశం ఇదే చూడండి. ఇక్కడ శుక్రవారం రోజు మాత్రమే ఇక్కడ దీపాలు వెలిగిస్తారట. అది కూడా మంగళవారం మాత్రమే ఇక్కడ దీపాలు వెలిగిస్తారంట.
ఈ గుట్టపై కోటను కట్టాలనే ఆలోచన ఏ రాజుకు వచ్చిందో కానీ అది మాత్రం అద్భుతం. ఎందుకంటే నీ ఏటవాలుగా ఉన్నటువంటి ఈ గుట్టపై ఈ కోట నిర్మించాడు. అంతేకాకుండా దాదాపుగా 2 నుంచి 3 కిలోమీటర్ల నుంచి ఎలాంటి శత్రువు వచ్చినా కూడా కనబడే విధంగా ఈ గుట్టపై ఈ కోట నిర్మించడం జరిగింది. అదిగదిగో అక్కడ చూడు, ఆ గొర్రెల మందను ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో, చాలా చిన్నవి కనిపిస్తున్నాయి. అక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకు రాగానే మనకి ఇక్కడ ఒక నిర్మాణం కనిపిస్తుంది. మొత్తం బండరాయి సున్నపురాయితో కట్టినట్టు నిర్మాణం కనిపిస్తుంది. ఈ నిర్మాణం ఏంటంటే రాజులు స్నానాలు చేయడానికి ఉపయోగించినటువంటి స్నానవాటికల్లా ఉన్నాయి. ఇవే ఆ స్నానవాటికలు, గదులు. అయితే ఈ గదులు ప్రస్తుతానికి మొత్తం శిథిలావస్థలో చేరుకున్నాయి. చూడండి, మొత్తం కూలిపోయి ఉన్నాయి. ఇంకో ఇది కూడా ఒకటి రాజుగారి గది. అయితే ఒకసారి రాజుగారి గదిలోకి వెళ్ళడానికి ప్రయత్నిద్దామండి. My God, రాజుగారి గదిలోకి వెళ్దామంటే ఇక్కడ ఎటువంటి మెట్ల నిర్మాణం కూడా లేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులు ఎంత హైట్లో ఉండేవాళ్ళు. ఈ గుట్టపై నిర్మించినటువంటి ఈ కోట యొక్క చరిత్ర కనుక తెలుసుకున్నట్టయితే సుబేదారు అనే వ్యక్తి ఈ గుట్టపై ఈ కోట నిర్మించడాన్ని చెబుతుంటారు. మరి 13వ శతాబ్దంలో కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుని యొక్క సైన్యాధికారి అయిన అలిగిరి రాజు అనే వ్యక్తి ఈ ఖిల్లాను తన రాజధానిగా చేసుకొని ఈ ఓరుగల్లు ప్రాంతాన్ని పరిపాలించాడని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెబుతుంటారు.